జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా మీకు చెప్పినట్టుగా బస్కి పండగ రాగానే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక నలుగురు దేవుళ్ళని అయితే పూజిస్తారు. అది రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు. అయితే వీళ్ళని ఆచారంగా తీసుకొని వీళ్ళలో దేవుడు. హాయ్ మావ, welcome to బస్కి. తెలుసు కదా మా మన పేజ్ మీకు SURESH MAAWA అనేసి లాస్ట్ టైం కూడా చేసాము, ఒక మంచి వీడియో అయితే చేసాము తోంకోట అనే జాతర. ఆ జాతర వల్ల ఏంటంటే ఇలాంటి మరెన్నో కల్చరల్ వీడియోస్ మీ యొక్క విలేజ్లో కావచ్చు, చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో కావచ్చు, మంచి మంచి కల్చరల్ ఫెస్టివల్స్ వీడియోస్ కూడా చేయమనేసి మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు చెప్పారు. అందులో భాగంగానే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాము. ఈ మేము వచ్చిన విలేజ్ పేరు ఏంటంటే బస్కి. మీకు స్క్రీన్లో కూడా చూపిస్తాం బస్కి అనే విలేజ్. ఇది అరకుకి సెవెంటీన్ టు ట్వంటీ కేఎమ్స్ డిస్టెన్స్లో అయితే ఉంది మామ. అయితే ఇక్కడ స్పెషల్ ఏంటి అంటారా, ఇక్కడ ఏంటంటే రామ ఉయ్యాల అనే పండగ అయితే చేస్తారు. వీళ్ళ భాషలు ఏంటంటే రామ్ డోలి అని పిలుస్తారు. ఒరియా ఎక్కువగా ఇక్కడ మాట్లాడతారు. ఈ రామ ఉయ్యాల పండగ అనేది అర్ధ పుష్కరాలకు ఒకసారి అయితే జరుగుతుంది. అంటే ఏడు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే చేస్తారు. మొదటగా ఈ పండగ అనేది ఒరిస్సా అనే ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో జరిగేది, ఇక్కడ తీసుకొచ్చారు. ఈ పండగ ఎందుకు చేస్తారు అంటే ధాన్యం ఆల్రెడీ పండించేసిన తర్వాత అవన్నీ మంచిగా ఉండాలనేసి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనేసి, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలనేసి వీళ్ళు కోరుకుంటారు. సంక్రాంతితో పాటు చేస్తారు మామ. ఆల్రెడీ సంక్రాంతి ఎలా అయితే జరుగుతుందో కంటిన్యూషన్గా దానికి ఇంకొంచెం బాగుండాలనేసి కంటిన్యూ చేస్తారు. ఈ పండగ పేరు రామ ఉయ్యాల. అయితే ఈ రామ ఉయ్యాల అనే కోసం వీళ్ళు ఏంటంటే ఒక రెండు మూడు వారాలుగానే రెండు మూడు వారాలుగానే కొండకెళ్ళిపోయి మామిడి చెట్టుతో మాత్రమే చేస్తారు మామ. ఇక్కడ అంతేకాదు మనకు బోర్డు దెబ్బ అనే పండగ కూడా చేస్తారు. అవి కూడా ఎలా ఉంటుంది ఏంటో ప్రతిదీ చూపిస్తాము. మీరు ఒకసారి అరే పరిగెడతారేట్రా వీడియో తీస్తుంటే అది అలాగే. మా మనం ప్రజెంట్ బస్కి అనే విలేజ్ దగ్గర ఉన్నాం. ఈ విలేజ్కి వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఫెస్టివల్ ఈరోజు జరుగుతుంది. ఆ ఫెస్టివల్ ఎలా జరిగింది ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీకు అయితే కంప్లీట్గా చెప్తాను. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వచ్చాడు. కంప్లీట్గా మీకు ఈ పండగ ఎలా చేస్తారు ఏంటి అనేది పది మందిని అడిగి తెలుసుకుందాం. ఆ తర్వాత మీకు ఫెస్టివల్ కిందకైతే జరుగుతుంది, అక్కడ కూడా వెళ్ళి మీకు చూపిస్తాము. ముందుగా విలేజ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాము.
ఇక్కడ హై స్కూల్ కూడా ఉంది, సిక్స్త్ టు టెన్త్ వరకు చదువుకోవడానికి హై స్కూల్.
మా పండగ గురించి పూర్తి విశేషాలు అయితే ఇక్కడ ఒక అన్నయ్య ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏంటి అసలు పండగ ఏంటి, ఎలా చేస్తారు అనేసి ప్రతి ఒక్క విషయం వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం.
అక్కడ ముందుకు వెళ్దాం సార్, అంటే వీళ్ళు మాట్లాడుతున్నారు కదా నాయిస్.
ముందుకెళ్దాం, కొద్దిగా మాట్లాడేది వినిపిస్తుంది అందుకోసం. బ్యూటిఫుల్గా ఉంది మా ఊరు పేరు అయితే బస్కి. మనకు అరకు నుండి అయితే మనకు ఒక సెవెంటీన్ టు ట్వంటీ కేఎమ్స్ అయితే వస్తాయి. కాకపోతే విలేజ్ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు ఎంత బాగుందో.
ఇదేంటి చెట్టు? ఇక్కడ ఏమైనా పూజలు ఉంటాయా దేనికి? ఏం పేరు మీ పేరు?
అది నా పేరు కుర్ర మాణిక్యము.
మాణిక్యం గారు.
ఇక్కడ పీసా కమిటీ వైస్ చైర్మన్ నేను.
ఓకే. అదే ఇప్పుడు నిన్న మొన్న మేము కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాము, రామ ఉయ్యాల పండగ అనేది మీ గ్రామంలో చాలా బాగా జరుగుతుందంట కదా, దాని గురించి మాకేమైనా వివరాలు చెప్పగలరా?
పూర్తి విషయాలు చెప్తామండి. ఇది మా బస్కీ గ్రామ పంచాయతీలో ఈ పండగ అనేది విచిత్రమైన పండగ. ఇది ఒరిస్సాలో ఒడ్డుగూడ అనే గ్రామంలో పూర్వంలో ఉండేది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ పండగ ఎక్కడ జరగదు. మన ఒక్క అరకువేలి మండలం అంటే ఇప్పుడు అల్లూరి సీతారామ జిల్లా అరకువేలి మండలం బస్కి గ్రామ పంచాయతీ బస్కి గ్రామంలో మాత్రమే రామవేల పండుగ జరుగుతుంది. ఇది ప్రతి ఆ పండగ ఎప్పుడైతే చేస్తామో ఆ రోజే మామిడి చెట్లు రెండుకి ఒక పెద్ద మనుషుల్లో పూజారి గురువు వెళ్ళి ఒక తాడు కడతాడు. అదే చెట్టు దాదాపు అరవై డెబ్బై ఏడు సంవత్సరాలకి అరవై డెబ్బై అడుగులు పొడవుతో ఆ చెట్లు పెరుగుతుంది.
మామిడి చెట్టుకి
అది ఏడు సంవత్సరాలకి మేమందరూ మా బస్కి గ్రామంలో మామూలుగా ఏడు గ్రామాలు ఉన్నాయి. ఏడు ఏడు గ్రామాలు కలిపి ఈ పండగని ప్రతి ఏడు సంవత్సరాలకి ఒకసారి జరుపుకుంటాం. ఇది విచిత్రంగా జరుగుతుంది. భర రామ లక్ష్మణుడు భరత శత్రుఘ్నులు కుర్రవాడు ఒక అరవై అడుగుల కర్ర పైన నాలుగు ఊయలలు ఉంటాయి. నాలుగు ఊయలలు కూడా రామ లక్ష్మణుడు భరత శత్రుఘ్ను అని ఆ పిల్లలతో ఆ నలుగురు తిరుగుతారు. గ్రూపులు అందరు కలిసి ఈ పండగని అనే జరుపుకుంటాము. ఇది మూడు రోజులు మకర సంక్రాంతి సమయంలో చేసుకుంటాము. మూడు రోజులు మాత్రం ఈ పండుగలు జరుగుతాయి.
అరవై రూపాయలది ఒక్కొక్కరికి ఇరవై అయితే
అందరికి చాక్లెట్ ఇచ్చేస్తాను.
వాళ్ళకి ఏం కావాలంటే అది అక్క వాళ్ళకి అడగండి.
ఏ ఊరు? ఉందా? బాయ్ చెప్పండి రా.
ఓకే ఓకే చదువుకోండి. చూసారు కదా పిల్లలు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన వాళ్ళ ఫేస్లో చిన్న స్మైల్ చూడొచ్చు మనం అయితే. అర్థమైతే
రథం కాదు, దానిపైనే ఉయ్యాల, ఆ ఉయ్యాల పైన నలుగురిని కూర్చోబెట్టి వీళ్ళు ఉయ్యాల ఊపుతారు. ఆ నలుగురు ఎవరు అనుకుంటున్నావు? ఊర్లో ఉన్న లేడీస్ కాకుండా ఓన్లీ జెంట్సే.
కర్రలు ఇలాగ ఉంటాయి,
ప్లస్ ఏంటంటే ఆ నలుగురిలోని శ్రీరాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులుగా వీళ్ళు
కర్రలు ఇలాగ వస్తాయి. ఇలా ఊయలలు ఇక్కడ కూడా వస్తాయి, నాలుగు ఊయలలు వస్తాయి.
ఓకే,
కొలిచి ఈ నాలుగు దగ్గరలో చేస్తారు.
ఇలా ఊయలలు ఈ కర్ర నుండి ఇలాగ వస్తుంది.
అక్కడేసి ఉయ్యాలు ఊగుతారు.
అంటే
ఇక్కడ.
ఇలాగ రౌండ్ తిరుగుతుంది, నలుగురు కూర్చుంటారు.
ఇలా రౌండ్ తిరుగుతుంది, నలుగురు కూర్చుంటారు. ఇక్కడ చూసారు కదా మామ, మనకు ఆ ఉయ్యాల అయితే ఉంది.
జాయింట్ వీల్ ఆ రోజు రెండున్నర నుంచి సాయంత్రం వరకు, ఆ తర్వాత పండుగ అనేది క్లోజ్.
ఉయ్యాల్లో ఏంటంటే నలుగురు కూర్చుంటారంట.
హింస కార్యక్రమాలు ఇవన్నీ నెక్స్ట్.
నలుగురు కూర్చొని మరి ఆ ఉయ్యాల అనేది ఊగడం చేస్తారు.
రాత్రిపూట ఫుల్ యాత్ర ఉంటుంది. మరుసటి రోజు కూడా గణపతి ఫుల్ ఉంటుంది, కిసికేయాల పండుగ ఉంటుంది కాబట్టి పూర్తిగా గురువారం రోజే పూర్తి యాత్ర ఈ పండగ క్లోజ్ అవుతుంది.
ఇది ఈ కల్చర్ అన్నమాట. ఈ పండగ అసలు ఎందుకు చేస్తారు ఏంటనేది కూడా అడుగుదాం ఒకసారి. అన్న, మామూలుగా పండగ దేనికోసం చేస్తారు అసలు?
మనం ఏంటంటే ప్రతి సంవత్సరము మనం ఆ సంక్రాంతిలో అందరు మా గిరి గిరిజనులు పండుగలు చేసుకుంటూ ఉంటాము.
అవును,
కానీ ఏంటంటే మాకు ఆ పండగతోనే మనం ఏంటంటే మేము పండించి పంటలు ఆ రోజు వస్తాయి కాబట్టి ఆ లక్ష్మీదేవిని పూజ చేసినట్టు ఈ సంక్రాంతి పండుగ రోజు మాత్రమే అది మేము చేసుకుంటాం.
పండగతోనే. అంటే మీకు తర్వాత మంచి ఏమంటారు అష్ట ఐశ్వర్యాలు కావచ్చు, అవన్నీ మంచిగా కలిగేలా ఉండాలనేసి, అందరు ఆరోగ్యంతో ఉండాలని, ఊరు కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ పండగ అయితే మీరు చేస్తారు.
ఈ పండగ అయితే చేసుకుంటాం అంతే.
అంతే అంతే కదా, ఒక మంచి సాంప్రదాయం అదైతే.
ఈ పండుగ చాలా చక్కగా ఇంతవరకు చేస్తున్నాము కాబట్టి చాలా సక్సెస్ఫుల్గా చేస్తాము. అందరూ అవనీతులే, ఏ టికెట్లు ఉండవు, ఏముండవు.
ఆ రోజు ఏమైనా మళ్ళీ
అసలు అయితే బిల్లా అంటారు, దమన్ అనే మూడు చెట్లతోనే అవి జరుగుతాయి.
బిల్లా అంటారు, దమన్.
వేరే చెట్లు చేయడానికి వీలు లేదు. అది చిన్న చిన్నది పెన్సిల్ ఉన్నా అది పగిలిపోయి పడిపోయి సూచనలు ఉన్నాయి కాబట్టి వేరే చెట్లు అయితే వాడము. పూర్వం నుండి బిల్ల, మామిడి, ఈ దమన్ అన్న చెట్లతో.
చాలా సంతోషం అన్న, మీ పండగ గురించి అయితే చాలా బాగా చెప్పారు. ఎంత బాగా చెప్పే వాళ్ళు ఉంటారు అనుకోలేదు, ఎంత బాగా చెప్పారు.
చక్కగా మరి మీ యూట్యూబ్కి మా ఊరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఆ, ఆ,
ఇది కూడా మీ మీ యూట్యూబ్ ద్వారా మరి అన్ని ప్రాంతంలో పోసెస్ అయితే మరీ జనాలు వచ్చి మా పండుగని ఆశీర్వదిస్తారని మనం
మేము మరి మీ వల్లే మేము మీకోసమే తిరుగుతాం.
ఆ.
చేసుకుంటూ మీ అందరూ వచ్చినందుకు.
లేదు ఈ చుట్టూ అన్ని దగ్గరలో తెలిసేలా.
విలేజ్ అయితే చాలా బాగుంది మావ. పాత ఇల్లులు, పెంకుటిల్లులు, కొన్ని కొన్ని దగ్గర అయితే పూరీలు కూడా ఉన్నాయి, పూరి గుడిసెలు కూడా ఇన్సైడ్ ఉన్నాయి. ఎలాగో వచ్చాం కదా అని హై స్కూల్ లోపల కూడా వెళ్ళాము. ఫెసిలిటీస్ వీళ్ళకి బాగున్నాయి, రూమ్స్ కూడా బాగా ఎక్స్టెన్షెడ్గా ఉన్నాయి. మొత్తం అయితే చుట్టుముట్టేసింది.
పండగ అంటే ఒక రూపమే ఉండాల్సిన అవసరం లేదు. మన మనసులో ఖచ్చితంగా కొలుచుకోవాలి, నమ్మకం పెట్టుకోవాలి అనుకుంటే ఏదైనా రూపంలో మనము కొలుచుకోవచ్చు. అలాగే ఈ గ్రామంలో కూడా రాములవారి టెంపుల్ ఎలా అయితే ఉందో, ఎలా అయితే రామ ఉయ్యాల, రామడోలి అని వీరి యొక్క లాంగ్వేజ్, ఇక్కడ ఒరియా ఎక్కువ మాట్లాడతారండి, ఆ లాంగ్వేజ్లో రామడోలి అని కూడా పిలుస్తారు. రామ ఉయ్యాలని ఎలా అయితే పూజిస్తారో ఒక రూపం అవసరం లేదు, పూజించాలంటే నమ్మకం ఉండాలి. అలాగే ఊరు స్టార్టింగ్ పొలిమేర దగ్గరలోనే బోర్డు దెప్తా అనే టెంపుల్ ఉంది. అదొక రాయిని అయితే వీళ్ళు పూజిస్తారు. అవి ఎలా ఉందో మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఏమో మనకి యాక్చువల్గా బోర్డు దెప్తా అనే టెంపుల్ అంటే మనకు ఒక లింగ రూపంలోనే ఉంటుంది, దాన్ని పూజిస్తారనమాట.
ఇది రాముల వారి గుడి. ఈ గుడి దగ్గరే అర్చనలు, పూజలు, నైవేద్యాలు ఇవన్నీ రాముల వారికి పెట్టిన తర్వాతే మనమైతే రామ్ డోలి పండగ దగ్గరికి అయితే విజిట్ చేద్దాము. వీళ్ళు భజన కార్యక్రమాల నుండి అన్నీ చేస్తున్నారు బావ.
దూర దూరపు నుండి వచ్చి మరీ చేస్తున్నారు. ఇది రాముల వారు. రాముల వారు ముందు ఇది వినాయకుడు. వినాయకుడిని చూసిన తర్వాత ఒకసారి పుజారి గారితో కూడా మాట్లాడాము.
సో అప్పుడు లేదు, అప్పుడు లేదు, ఆశ్రమం లేదు.
లేదు, లేదు.
అప్పుడు ఎప్పుడో మా తాత వాళ్ళు, మా నాన్న తాత వాళ్ళు పుట్టిన తర్వాత అప్పుడు అంటే మనము ఈ చెట్లు దొరకలేక,
ఎందుకు తీసుకుంటున్నారు? చెట్లు దొరకాలి ముఖ్యంగా.
ముఖ్యంగా చెట్లు దొరకలేక ఆ ఊయల
ఆ చెట్లు దేనికి? అది కూడా బస్కీ గ్రామం అరకు నుండి ఎంత ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత పుజారి గారు ఏమన్నారు అంటే, ఇక్కడ నలుగురు పిల్లల్ని అయితే వాళ్ళని దేవుడి రూపంలో కొలుచుకొని ఒకరోజు ముందు వాళ్ళకి నైవేద్యాలతో మాత్రమే ఉంచి ఎటువంటి భోజనాలు లేకుండా ఉపవాసంలో ఉంచి వాళ్ళకి ఈరోజు పండగ అయితే కూర్చోబెట్టి ఆల్రెడీ పూజ చేసి అక్కడైతే తీసుకెళ్లారు. అవి మీకు కంప్లీట్గా చూపిస్తాం. కానీ ముందుగా ఏంటంటే మన యొక్క
పండక్కి వచ్చాం కాబట్టి ఆ శ్రీరాముడి వారి ఆ ఆశీస్సులు మనకు ఉండాలనేసి స్వామివారు అయితే దీవిస్తున్నారు.
పట్టించాను.
అంటే మరి ఏడు సంవత్సరాలు కదా రావాలంటే కొంచెం ఇబ్బంది కదా. లేదు, ఇదే మొదటిసారి వినడం. పండగ చాలా బాగా జరుగుతుంది, లోపలికి వెళ్ళాము, బాగా జరుగుతుందన్న.
ఇంకా.
మా పండగ అయితే చూసాం కదా. ఇక్కడ ఏంటంటే ఏ విధంగా చేస్తారనేది ఆల్రెడీ పుజారి గారితో మీతో మాట్లాడాము. అయితే ఇప్పుడు ఏంటంటే రామ్ డోలి, ఎక్కడైతే డోలీ అయితే పెడతారో ఆ డోలీ దగ్గరికి వెళ్దాము. మీకు ఇంకా చాలా బాగుంటుంది అక్కడైతే డోలీ ఒక అరవై అడుగులు అలా ఉంటుంది. అక్కడికి వెళ్దాము, ఎలా చేస్తున్నారు ఏంటో వీడియోలో మీకు చూపిస్తాను. రే హాయ్ చెప్పుడు. Hi, thank you thank you. ఏయ్ ఎవరైతే నలుగురు ఉన్నారో వాళ్ళని రెడీ చేస్తున్నారు. అక్కడ మనం ఒకసారి వెళ్దాము. ఊరు ఒకసారి చూసుకోవచ్చు ఎలా ఉందో. ఎలా వెళ్ళాలి అసలుకే కొత్త ఏరియాస్ మామ, ఎలా వెళ్ళాలో మనకు తెలీదు. ఫోన్లు కూడా ఎత్తారు మీరు. చెప్తాను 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 మీ సంగతి.
ఎవర్రా మీరంతా?
ఫోన్ ఎత్తాలి కదా. Hi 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 hi, happy birthday Rafi. ఎలా అలాగే
వనక్కం వనక్కం వనక్కం.
మా ఇదిగో మనల్ని వదిలేసి వస్తాడు కదా. లేదు లేదు మావా, మీకు చెప్పాం కదా ఎవరైతే నలుగురిని కూర్చోబెడతారో వాళ్ళని రెడీ చేసే దగ్గర తీసుకొస్తానని. తీసుకొచ్చాను, వచ్చాను, వాళ్ళు మిమ్మల్ని చూపిస్తాను, ఓకేనా?
రాముడా ఇతను?
మావ మీకు చెప్పినట్టుగా బస్కి పండగ రాగానే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక నలుగురు దేవుళ్ళని అయితే పూజిస్తారు. అది రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు అయితే వీళ్ళని ఆచారంగా తీసుకొని వీళ్ళలో దేవుణ్ణి చూసుకొని అయితే మనకు డోలీ అయితే చూపించాం కదా, స్టార్టింగ్ లో అయితే డోలీ చూపించాం కదా, రామ్ డోలీలో వీళ్ళ యొక్క లాంగ్వేజ్ లో రామ్ డోలీ అని పిలుస్తారు. అక్కడ వీళ్ళని ఏంటంటే ఊరేగిస్తారు. గత మూడు రోజులుగా వీళ్ళని తెలియని ఒక గుహల్లో ఉంచి కేవలం దేవుడికి ఇచ్చే నైవేద్యాలతోనే ఉంచి మరి ఉపవాసంగానే వీళ్ళకైతే ఊగిస్తారు. కాబట్టి ఈ పిల్లల్ని చూశారు కదా, ఇలాంటి ఆచారాలు మరెన్నో జరగాలని కోరుకుంటున్నాం మామ. మావ చూసాం కదా పిల్లల్ని ఎలా అయితే తీసుకెళ్తున్నారో, మా వెంబడే మేము యాక్చువల్గా ముందుగా నడుస్తూ ఉన్నాము. వీళ్ళని అక్కడ డోలీ దగ్గర తీసుకెళ్తున్నారు. డోలీ దగ్గర తీసుకొచ్చి వెళ్ళిన తర్వాత ఎలా ఏం చేస్తారు అనేది అక్కడ వీడియోలో చూపిస్తాము పూర్తిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. క్రౌడ్ చూస్తే మెంటల్ ఎక్కిపోతుంది మావాయ్, బాబోయ్ తట్టుకోలేము, ఎనర్జీ కూడా లేదు, ఏం తినలేదు మేము కూడా.
జై శ్రీరామ్. ప్రేమ్ చేసుకోవచ్చు. జై శ్రీరామ్.
స్టేజ్ ఖాళీ చేయండి దయచేసి. వేరే ప్రోగ్రాలు ఉన్నాయి ఇక్కడ కాబట్టి స్టేజ్ ఖాళీ చేయండి బాబు, దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి. కమిటీ పిల్లలు అందరూ రావాల్సిందిగా మనం చేస్తాం. కమిటీ కమిటీ వాళ్ళు వచ్చి దయచేసి స్టేజ్ ఖాళీ చేయించాలి బాబు, దయచేసి. కమిటీ.
వీడియో చూసారు కదా, మన వీడియో మీకు కానీ నచ్చినట్లయితే స్టార్టింగ్ నుండి ఎండ్ జర్నీ వరకు వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి మామ, అలాగే ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి. ముఖ్యంగా ఏంటంటే మన ఛానల్ని ఫాలో చేయండి. Do subscribe to Suresh Mava channel. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాం మామ, మీకు నచ్చినట్లయితే ఫాలో చేయండి, మర్చిపోవద్దు. Thank you.